హాయ్ అండి. 3 పెద్ద సైజు టొమాటోలు తీసుకుని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక చిన్న మిక్సీ జార్ని తీసుకుని ఆ జార్లోకి కట్ చేసిన టొమాటో ముక్కల్ని, అంగుళం సైజ్ అంత అల్లాన్ని ముక్కలుగా కట్ చేసుకుని 8 నుంచి 9 వెల్లుల్లి రేకల్ని, అలాగే 15 నుంచి 20 వరకు జీడిపప్పు గుళ్ళని వేసుకోవాలి. 6 లవంగాలని, 4 యాలకల్ని, ఒక అంగుళం సైజ్ అంతా దాల్చిన చెక్క ముక్కని కూడా వేసుకుని మిక్సీ జార్ మూత పెట్టేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ని ఒక పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం పూల్ మఖానా రెసిపీ అయితే చేస్తున్నామండి. పూల్ మఖానా కర్రీ అనమాట. ఈ కర్రీ కోసం స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ని వేసుకుని 2 కప్పుల పూల్ మఖానా గింజలను వేసుకుని వేయించుకోవాలి. మాడకుండా దోరగా అయ్యేలాగా వేయించుకోవాలన్నమాట. ఇలా వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ని వేసుకుని ఒక 2 పలవాకుల్ని, అలాగే ఒక చిన్న కప్పు ఉల్లిపాయ ముక్కల్ని కట్ చేసుకుని వాటిని 2 నుంచి 3 పచ్చిమిరపకాయలని కట్ చేసుకుని వేసుకోవాలి. వీటిని దోరగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ జార్లో గ్రైండ్ చేసి పెట్టుకున్న టొమాటో పేస్ట్ని కూడా వేసేసుకోవాలి. ఈ పేస్ట్ ఈ ఆయిల్లో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అంటే పచ్చివాసన పోయేంత వరకు గ్యాస్ స్టవ్ని చిన్న మంటలో పెట్టుకుని వేయించుకోవాలి. ఇప్పుడు ఒక అరకప్పు పెరుగుని తీసుకుని గడ్డలు లేకుండా కలుపుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఈ పూల్ మఖానా రెసిపీ అనేది చపాతీలో కానీ రైస్లో కానీ చాలా రుచిగా ఉంటుందండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ పేస్ట్ అనేది ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలన్నమాట. అంటే పచ్చివాసన పోయేలాగా ఫ్రై అయితే సరిపోతుందండి. మీకు అది ఎలా తెలుస్తుందంటే వేగేటప్పుడు నూనె అనేది చుక్కలు చుక్కలు పైకి కనిపిస్తుంది అనమాట. నేనంటే కొంచెం ఆయిల్ తక్కువ వేసానండి, అందుకని చెప్పి మీకు ఇలాగుంది. మీరు కావాలంటే ఇంకొంచెం ఆయిల్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఎందుకు హెల్త్కి అంత మంచిది కాదు కదా అని చెప్పి నేనైతే ఆయిల్ని తక్కువ వేసాను అనమాట. ఇప్పుడు దీనిలోకి అర స్పూను జీలకర్ర పొడిని, ఒక స్పూన్ ధనియాల పొడిని, పావు టీ స్పూన్ గరం మసాలా పౌడర్ని వేసుకోవాలి. అలాగే ఒక స్పూను, అంటే మీరు తినే కారాన్ని బట్టి కారం వేసుకోవాలి. నేనైతే స్పూనున్నర వేస్తున్నానండి. వేసిన తర్వాత వీటన్నిటిని కూడా ఈ మనం ఫ్రై చేసిన ఈ పేస్టు అంతా కూడా బాగా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకోవాలన్నమాట. గ్యాస్ స్టవ్ని చిన్న మంటలోనే పెట్టుకోవాలండి, లేదంటే అడుగు అనేది బాగా పట్టేస్తుంది. ఇప్పుడు దీనిలోకి మనం గిలక్కొట్టి పెట్టుకున్న పెరుగునైతే వేసేసుకోవాలి. ఈ పెరుగుని వేసిన వెంటనే కూడా బాగా కలియపెట్టాలండి, లేదంటే ముక్కలు ముక్కలుగా విరిగిపోయే ఛాన్స్ ఉంది. కాబట్టి ఇలా బాగా కలుపుతూనే ఉండాలి. గ్యాస్ స్టవ్ను హైలోను మీడియంలోను అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా కలుపుతూ ఉండాలన్నమాట. అప్పుడే మనకి ఈ పేస్ట్ అదే ఈ పూల్ మఖానా గ్రేవీ అనేది గడ్డలు గడ్డలు లేకుండా స్మూతీగా వస్తుందన్నమాట. ఇప్పుడు దీనిలోకి రుచికి సరిపడంత సాల్ట్ని వేసుకోవాలి. ఇదిగోండి, చక్కగా ఈ విధంగా ఇలా కలుపుతూనే ఉండాలన్నమాట. అప్పుడే మనకి పూల్ మఖానా కర్రీ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది.
ఇప్పుడు దీనిలోకి ఒక అరకప్పు వాటర్ని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం ఈ వాటర్లోకి ఈ గ్రేవీ అంతా కూడా మొత్తం పేస్ట్ లాగా అయిపోయేలాగా చూడండి ఈ విధంగా అనమాట. మొత్తం అంతా గడ్డలు లేకుండా బాగా కలిసిపోయేలాగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న పూల మఖానా గింజలు అయితే వేసుకుని బాగా కలిపేసుకుని గ్యాస్ స్టవ్ని గుబగుబలాడేంత వరకు హైలో పెట్టుకోవాలి. ఆ తర్వాత గ్యాస్ స్టవ్ని చిన్న మంటలో పెట్టుకుని మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఎక్కువసేపు ఉడికించిన అవసరం లేదండి, ఎందుకంటే ఇవి తొందరగా ఉడికిపోతాయి. ఈ 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూడండి ఈ విధంగా వాటర్ ఉన్నాయి కదా. ఈ వాటర్ అనేది కొంచెం జోరుగా ఉండేలాగా దించుకోవాలండి, లేదంటే కనుక కూర చల్లారేపటికి బాగా దగ్గర పడిపోతుంది. ఫైనల్గా దీనిలో కొద్దిగా కస్తూరి మేతి ఉంటే కనుక బాగా దాన్ని నలుపుకుని వేసేసుకుని కొద్దిగా కొత్తిమీరను కూడా చల్లేసుకుని కొంచెం పలుచగా ఉంటే దించేసుకుంటే కనుక ఈ కూర అనేది చాలా రుచిగా ఉంటుందండి. ఇది రైస్లోకి చపాతీలోకి చాలా బాగుంటుందన్నమాట. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.